హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Hope you are doing great. And so మనందరికి తెలుసు కదా ఖమ్మంలో ఫ్లడ్స్ వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారని. సో మేము అయితే ఒక 2 days back clothes donate చేయడానికి అయితే వెళ్ళాము. సో వాళ్ళు మాకు ఇలా చెప్పారనమాట, అంటే వాళ్ళకి ఫుడ్ వచ్చేసి ఓన్లీ వన్ టైమే వస్తుంది, ఐదర్ మార్నింగ్ అయినా వస్తుంది లేకపోతే ఈవినింగ్ అయినా వస్తుంది అన్నట్టు చెప్పారనమాట. సో 3 టైమ్స్లో ఓన్లీ ఒకటేసారి వస్తుంది అన్నారు. సో అది వాళ్ళు అలా చెప్పగానే మాకైతే కొంచెం బాధేసి మేము కూడా డిసైడ్ అయ్యామన్నమాట, అట్లీస్ట్ వన్ డే ఒకసారి ఫుడ్ అయితే డొనేట్ చేద్దామని అనుకున్నాము. అండ్ ఇంకా ఆల్మోస్ట్ అందరూ ఇవే ఇస్తున్నారు కదా, పులిహోర, వైట్ రైస్ ఇవి ఇస్తున్నారు కదా, సో మనం కొంచెం డిఫరెంట్గా ఇద్దామని చెప్పేసి మేమైతే ఆలు బిర్యానీ ట్రై చేస్తున్నాము. అండ్ దీనికైతే చాలామంది మాకు హెల్ప్ చేశారు. అరుణ ఆంటీ హెల్ప్ చేశారు, విశాల ఆంటీ అండ్ మమ్మీ అందరూ చాలా హెల్ప్ అయితే చేశారు.
ఎంత తీస్తారంటే నీళ్ళు ఇవన్నీ వేసుకున్నట్టు ఇద్దరు. ఈ ఏ వంట చేసే చేసే వాళ్ళకి ఏం లేదా?
ఇంకా ఖమ్మంలో అయితే చాలామంది సఫర్ అవుతున్నారు. పాపం మేము వెళ్ళిన ప్లేస్లో అయితే హౌసెస్ మొత్తం మునిగిపోయాయి అనమాట. వాళ్ళ ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నీ ఖరాబ్ అయిపోయాయి. ఇంకా TV, fridge and electronic items అయితే అసలు వర్కే అవ్వట్లేదు అనమాట అక్కడ. ఇంకా కొంతమంది చిన్నపిల్లలు అయితే వాళ్ళ బుక్స్ బయట పెట్టేసుకొని డ్రై చేసుకుంటున్నారు. వాళ్ళని చూస్తే మాత్రం చాలా బాధేసింది. అండ్ ఖమ్మంలో అయితే ఇలాంటి ఫ్లడ్స్ రావడం అయితే లాస్ట్ 20-30 ఇయర్స్లో అయితే ఎప్పుడూ లేదు, బట్ ఈసారి బాగా వచ్చాయి. అండ్ ఇట్లా రావడం వల్ల ప్రకాష్ నగర్లో ఉన్న ఇప్పుడు ఉన్న బ్రిడ్జ్ కూడా ఇప్పుడు కంప్లీట్గా క్లోజ్ చేశారంట. ఇంకా నెక్స్ట్ 6 మంత్స్ వరకు అదైతే ఓపెన్ అవ్వదన్నమాట. అక్కడ కంప్లీట్గా ఒక వాల్ అయితే కట్టేశారనమాట. అండ్ మేమైతే అరౌండ్ 2 o'clockకి స్టార్ట్ చేసాము ఇది ప్రిపేర్ చేయడం. అండ్ మాకు 4, 4:30 అయిందనమాట. అండ్ అప్పటికప్పుడు ఇంకా మళ్ళీ వెళ్ళి ప్యాకింగ్ కవర్స్ తీసుకొచ్చేసి ప్యాకింగ్ చేసేసి సో మేము డిస్ట్రిబ్యూట్ చేసేయడానికి వెళ్ళామన్నమాట.
పరి
అంతే అంతే.
దెబ్బలు తగులుతాయి నీకు, నీకు దెబ్బలు తగులుతాయి.
బస్తా ఇగో ఇయే.
భవానీ.
నేను ఇస్తాను మేడం, మీరు కూర్చోండి. ఎక్కువ పెట్టు.
ఏం కాదులే, అది కడుగుతూనే ఉంటారు.
ఇంకా ఈ ఫుడ్ ప్యాకెట్స్ అయితే స్టిక్ చేయడానికి మాకు మిషన్ అయితే దొరకలేదు. సో మేమైతే సింపుల్గా క్యాండిల్స్ తెచ్చేసుకొని ఇంకా వాటిని స్టిక్ చేసుకున్నాం అనమాట. అండ్ ప్యాకింగ్ చేయడానికి మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అండ్ అనితక్క ఫ్యామిలీ వాళ్ళు అందరూ చాలా సపోర్ట్ చేశారనమాట. అందరికీ thank you so much.
బట్టలు కూడా కవర్లు పెట్టారు.
And 7 వరకే వచ్చేసామన్నమాట. 7 వరకు వచ్చేసి అండ్ 7:30 వరకు కంప్లీట్గా డిస్ట్రిబ్యూట్ చేసేసామన్నమాట. సో వాళ్ళకి 8కి డిన్నర్ టైం కాబట్టి త్వరగానే వచ్చేసి ఇచ్చేసామన్నమాట. Thank you so much for watching my video and please do like and subscribe to my channel.